Raw fish and dry fish. చేపలు అంటే పోషకాహారం. ఈ విషయానికి చాలా మందికి తెలుసు. మరి ఆరోగ్యానికి పచ్చి చేపలు మంచివా లేక ఎండు చేపలు మంచివా అనే సందేహం ఉంటే పూర్తి సమాచారం తెలుసుకోవాల్సిందే. పచ్చి చేపలు, ఎండు చేపలపై చేసిన పరిశోధనలు కొన్ని అంశాలపై క్రిస్టల్ క్లియర్గా క్లారిటీ ఇచ్చేశాయి. చేపల్లో ఎన్నో రకాలున్నా వాటిని ముఖ్యంగా రెండు వర్గాలుగా విభజించవచ్చు. లభ్యత ఆధారంగా ఉప్పు చేపలు, నీటి చేపలుగా చెప్పుకోవచ్చు. చేపల్లో ఒమేగా మూడు ఫ్యాటీ ఆమ్లాలు, విటమిన్లు, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఏ రకం చేపలు మంచివి అనే సందేహానికి ఇవే కొలమానాలు. వాటి లభ్యత ఆధారంగానే ఒక నిర్ణయానికి రావచ్చు. ఎండు చేపలు. ఒక కిలో ఫ్రెష్ చేపల్లో రెండు వందలు గ్రాముల ప్రోటీన్ ఉంటే ఎండు చేపల్లో అది ఆరు వందలు గ్రాముల వరకు ఉంటుంది. ఖచ్చితంగా చెప్పాలంటే పచ్చి చేపలతో పోలిస్తే ఎండు చేపలలో ప్రోటీన్ శాతం ఎక్కువగానే ఉంటుంది. అందుకు కారణాలు ఏమిటంటే, ఎండు చేపల్లో నీటి శాతం బాగా తగ్గిపోయి ప్రోటీన్ వంటి పోషకాలు కేంద్రీకృతం అవుతాయి. అయితే నీటితో సహసంబంధం ఉన్న ప్రోటీన్ శాతం తగ్గిపోతుంది. ఇందులో కాల్షియం ఎక్కువగా లభించడం వల్ల ఎముకల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. పొటాషియం నాడీ వ్యవస్థను, కండరాలను, గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. ఎండు చేపల్లో ఉప్పు శాతం చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇది అధిక రక్తపోటు ఉన్నవాళ్లకు ఏమాత్రం మంచిది కాదు. ఎండు చేపలను అదే పనిగా ఎక్కువ రోజులు నిల్వచేస్తే వాటిలో పోషకాలు తగ్గిపోతాయి. కొన్ని రకాల చేపలు సరిగ్గా ఎండకపోతే వాటిలో హానికరమైన రసాయనాలు ఏర్పడే అవకాశం ఉంది. రిపోర్ట్ కోసం ఇక్కడ క్లిక్ చేయండి. పచ్చి చేపలు. పచ్చి చేపలలో ఒమేగా మైనస్ మూడు ఫ్యాటీ ఆమ్లాలు అధికంగా లభిస్తాయి. ఇవి గుండె ఆరోగ్యానికి, మెదడు పనితీరుకు చాలా మంచివి. విటమిన్లు, ఖనిజాల శాతం కూడా ఎండు చేపలతో పోలిస్తే ఎక్కువే. పచ్చి చేపలను తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కానీ పచ్చి చేపల్లోని బ్యాక్టీరియా, పరాన్నజీవులు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని సరిగ్గా శుభ్రం చేసి వండకపోతే ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కొంతమందికి పచ్చి చేపలు తింటే అలర్జీలు వచ్చే అవకాశం కూడా ఉందని వైద్యులు చెప్తుంటారు. చేపల్లో ఒమేగా మూడు ఫ్యాటీ ఆమ్లాలు, ఏ, డి, కే, బి పన్నెండు విటమిన్లతో పాటు zinc, magnesium, potassium, calcium, iodine, copper వంటి ఖనిజాలతో పాటు సెలీనియం పోషకాలు ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.